UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఈరోజు ఇదే పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ని కోట్ చేస్తూ ఒక మాట అన్నారు. ప్రకాష్ రాజ్ గారు, మీరంటే నాకు చాలా గౌరవం, కానీ ఏదైతే మీరు తప్పులు ఎదురు తీస్తున్న ఇక్కడ దాని ప్రకాష్ రాజ్ గురించి ఒక కోట్ ఇచ్చారు. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ప్రకాష్ రాజ్ గారు ఒక ట్వీట్ వేశారు ఇన్స్టాగ్రామ్, I mean social media వేదికగా పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తూ, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది లడ్డు వివాదం ఉందో దాన్ని కఠిన చర్యలు తీసుకున్నానంటే ఒక ట్వీట్ అనేది వేయడం జరిగింది. దానికి ధీటుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ గురించి ఒక మీరంటే నాకు రెస్పెక్ట్, కాకపోతే సో అండ్ సో ఇలా అని చెప్పుకుంటారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు?
ప్రకాష్ రాజ్ అనేటువంటి వ్యక్తి మొదటి నుంచి కూడా కొంచెం వివాదాస్పదమైనటువంటి వ్యక్తి మనకు తెలుసు. విమర్శల్లో కూడా తనదైన పంధాలో ఎవరిని పడితే వాళ్ళని విమర్శించడం, మోడీ గారిని కూడా వదిలిపెట్టకుండా విమర్శించడం అనేటువంటిది గతంలో మనం చూసాం.
ఆయన యాంటీ మోడీ అని అంటారు.
చూసినప్పటికీ అతను అనేటువంటిది ఏంటంటే, మీరు దీన్ని ప్రజలందరి ముందు పెట్టి భయభ్రాంతుల్ని చేసి వాళ్ళందరినీ మనోభావాలు దెబ్బతినేలాగా చేయకుండా ఏదో ఇంటర్నల్గా దాన్ని సరిపెట్టేస్తే పోయేది కదా అనేటువంటిది ఆయన భావన. సో రేపొద్దున ఏదో ఒక రూపేణ ఇది బయటకు వచ్చింది అనుకోండి, ఇప్పుడు ప్రభుత్వం బయట పెట్టలేదు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరి ద్వారానో ఒకరి ద్వారా తెలియకుండా ఉంటుందో ఇలాంటి అనాచారం? చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞుడైనటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన జరుగుతున్నటువంటిది ఆయన నోటీస్కి రాగానే వెంటనే ఆ పాత నెయ్యిని అంతా కూడా తీయించేసి, నందిని వాళ్ళు ఎప్పుడైతే కర్ణాటక నుంచి సప్లై చేసేవాళ్ళు వాళ్ళ సప్లై మళ్ళీ పునరుద్ధరించి కొత్త లడ్డూలు తయారు చేయించి అంతా కూడా మళ్ళీ సవ్యంగా జరిగే వరకు బయట పెట్టకపోవటానికి కారణం ఏంటి? ఒకేసారి పెడితే గగ్గోలు ఎత్తిపోతుంది. తిరుమలకు వచ్చేటువంటి భక్తుల సంఖ్య ఒకేసారి తగ్గిపోతుంది. ఏం చేయాలో అయోమయం, దేశమంతా కూడా అల్లకల్లోలం అయిపోయేటువంటి పరిస్థితి. ఎందుకంటే హిందూ సమాజం ఎలా రియాక్ట్ అవుతుందో తెలుసు. అందుకని అక్కడ జరిగినటువంటి అనాచారాలన్నింటినీ సరిదిద్ది తర్వాత బయట పెడితే దాన్ని కూడా బయట పెట్టకూడదు అనేటువంటి ఇలాంటి కుహనా మేధావులందరినీ ఏం చేయాలి ప్రకాష్ రాజు? వీళ్ళు ప్రకాష్ రాజు లాంటి వాళ్ళందరూ దేనికి కాసుకొని కూర్చుంటారంటే, ఏ వివాదం వస్తుంది, వచ్చినప్పుడు దాన్ని ఏదో రకంగా కెలికి కొన్నాళ్ళు వీళ్ళు వార్తల్లో ఉండాలి. ఇప్పుడు వినాయక చవితి రాగానే ఈ మన ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ బయటకు వస్తాడు, హిందువుల మీద ఒక మాట అంటాడు. నిన్న కూడా మహాభారతం గురించి ఏదో మాట్లాడుతున్నాడు. వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి వాళ్ళు మేధావులు అనుకుంటారు. ఓకే, అయి ఉండొచ్చు మీరు మేధావులు, కానీ ప్రజల సెంటిమెంట్తో ముడిపడినటువంటి విషయాల్లో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి పని ఉంది. వాళ్ళు ప్రజల భావాలను మేము వ్యక్తం చేస్తున్నాం అనేటువంటి ముసుగులో వాళ్ళకి నచ్చనటువంటి ప్రభుత్వాలను ఇరకును పెట్టడానికి చేసేటువంటి ప్రయత్నాలు ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా టీ కప్లో తుఫాను లాంటివి. మేము ఉన్నామని నిరూపించుకోవడానికి ఇలాంటి వాళ్ళు బయటకు వస్తూ ఉంటారు. వాళ్ళని ప్రజలు ఆ రోజున పట్టించుకోలేదు, ఈ రోజున పట్టించుకోరు. నిజానిజాలు బయటికి రావడానికి సిట్టేశారు. ఇవాళ కాకపోతే రేపైనా ప్రజలకు తెలియాల్సిందే కదా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు దానికి ధీటుగానే సమాధానం చెప్పారు. గౌరవం ఉన్నప్పటికీ కూడా లైన్ దాటి మాట్లాడినప్పుడు మాట్లాడాలి కదా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.